दी <laughs>

এর গতকালও জানতে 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 படிநோய போயவானி வேடப்போ ாயப்படினோயில குண்ட கோனேசி நாவல போயவானி வேடப்பு யாயப்படினோல ని కూడులోకి వచ్చింది ఆడతోడు ఉంటాడని మూడు ముళ్ళు వేయమంది రాయి కన్న రాయి చేత రాగాలు ి మనిషి చేసి తన దైవం అందది ఏనాటిరోయవని వేటుకు గాయపడిన కోయిల

చెప్పదుకుంటే కోట్లా చెప్పు అలెస్ట్ చేయండి సార్ చేయని నేరాన్ని నామైపోపి కన్ను నిరుపరాధిని అపరాధం చేస్తున్నారు హత్య చేసింది నేను కాదు మా భగవాన్ ధర్మతే ఇంకా నయం ఆ భగవంతుడు లేదు విజయ్ మర్యాదగా నడు డబ్బు కోసం తక్కువ తిప్పడి దాని దగ్గర నెక్కి నంద అరెస్ట్ చేయడానికి వచ్చావా రాస్ చేసి నీకు ఈ ఉద్యోగం వాడి దగ్గరికి వెళ్ళి కిరాయికి పంచాయితర్ విజయ్ నువ్వేదా చెప్పాల్సింది కోట్లో చెప్పు నా నుండి నా ఒంట్లో చివర రక్తం పట్టు కారిన దాకా సరే నన్ను ఏమి చేయలేరు నా నుండి ఆ అబద్ధాన్ని రాబట్టలేరు కానీ నా శాంతికిచ్చిన మాట కోసం మరో రెండు అత్యలు చేస్తా तरुपुर उच्पता निजवन विट्टालीजाई नुपए याज़ेगाई कुन्टे कोटा चपू नुपए रोजेनी खाई देवी आच! <णज़ान>। त्यर काई देदेगाई

తనే నేరం చేసినట్లు నిరూపించుకున్న కోట్లు సాక్ష్యాధారాలతో సహా రుజువైనందున ఇతనికి సెవెన్ సెక్షన్ ప్రకారం యావత్వ కార్యక్రమ శిక్ష విధరమని